Pura Local.
Welcome to Pura Local. సాధారణంగా గ్రహాంతర వాసులంటే చాలా మందికి గుర్తొచ్చేది ఇంగ్లీష్ సినిమాలు. ఆ సినిమాలో చూసినట్టుగానే గ్రహాంతర వాసులంటే పొడవుగా విచిత్రమైన ఆకారంలో ఉంటారు అని అనుకుంటాం. అయితే గ్రహాంతర జీవులు నిజంగా ఉన్నాయా? మనమున్నట్టు భూగోళంపై కాకుండా ఇతర గ్రహాలపై జీవులు ఉనికి ఉందా? ఈ ప్రశ్నలకు ఇప్పటిదాకా ఖచ్చితమైన సమాధానం లేదు. కానీ ఇప్పుడు జీవులు నివసించేందుకు అనుకూలమైన వాతావరణం కలిగి ఉన్న ఒక కొత్త గ్రహాన్ని అమెరికాలోని పెన్సిల్వేనియా స్టేట్ యూనివర్సిటీకి చెందిన ఖగోళ పరిశోధకులు గుర్తించారు. అంతర్జాతీయ పరిశోధకుల బృందం కూడా ఇందులో పాలు పంచుకుంది. భూమి నుంచి దాదాపు 18 కాంతి సంవత్సరాల దూరంలో ఈ గ్రహాన్ని GJ 251c అని పేరు కూడా పెట్టారు. అంతేకాకుండా దీన్ని సూపర్ ఎర్త్ గా పరిగణిస్తున్నారు. ఇది మన సౌర వ్యవస్థ వెలుపల ఉన్న గ్రహం. మనం నివసిస్తున్న భూగ్రహం కంటే 4 రెట్లు పెద్దది కావడం విశేషం. అక్కడ అధికంగా రాళ్లు రప్పలు ఉన్నట్టు అంచనా వేస్తున్నారు. అంటే అది రాక్ ప్లానెట్ అని కూడా చెప్పుకోవచ్చు. ఈ సూపర్ ఎర్త్ ను గుర్తించడం ఈ ఏడాది ఖగోళ పరిశోధనల్లో అతిపెద్ద మలుపుగా చెబుతున్నారు. ఈ పరిశోధన వివరాలను ఆస్ట్రోనామికల్ జర్నల్లో ప్రచురించారు. సూర్యుడి చుట్టూ భూమి పరిభ్రమిస్తున్నట్లుగానే BJ 251 గ్రహం గోల్డ్లాక్స్ జోన్ లో తన నక్షత్రం చుట్టూ ఒక కక్షలో పరిభ్రమిస్తోంది. ఈ గ్రహం ఉపరితలంపై ద్రవ రూపంలో నీరు ఉండేందుకు అనుకూల ఉష్ణోగ్రతలు ఉన్నట్లు అంచనా వేస్తున్నారు పరిశోధకులు. జీవుల ఆవాసం కోసం అనుకూలమైన ఇలాంటి గ్రహం కోసమే చాలా కాలం అన్వేషిస్తున్నామని సైంటిస్టులు తెలిపారు. 2 దశాబ్దాలుగా ఈ పరిశోధన కొనసాగుతుండడం విశేషం. ఇందుకోసం అత్యాధునిక టెలిస్కోప్లు, పరికరాలు ఉపయోగిస్తున్నారు. సూపర్ ఎర్త్ పై వాతావరణాన్ని క్షుణ్ణంగా పరిశోధించేందుకు సిద్ధమవుతున్నారు. అక్కడ ఆక్సిజన్ లేదా మిథైన్ వంటి వాయువులు ఉండొచ్చని భావిస్తున్నారు. మరో గ్రహంపై లేదా మన సౌర వ్యవస్థ బయట జీవం ఉనికి ఉన్నట్లు నిర్ధారణ అయితే అది చరిత్ర గతినే మార్చేస్తుందనడంలో సందేహమే లేదంటున్నారు. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.